ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముత్యాలు చాలా మంది ధరిస్తూ ఉంటారు. అయితే ముత్యాలతో చాలా అదృష్టం ఉంటుంది. అలాగే ఏ రాశి వారు ధరిస్తే వారికి తిరుగు ఉండదు, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ముత్యాలు చూడటానికి చాలా బాగుంటాయి. అంతేకాదు అందంగా కనిపించడం కోసం వాటితో ముత్యాల హారాలు చేయించి వేసుకుంటారు మగవాళ్ళు. అయితే ముత్యాలు అందానికే కాదుండే వీటితో అనేక శుభ పరిణామాలు కూడా ఉంటాయి అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. జ్యోతిష శాస్త్రంలో ముత్యాలు చంద్రగ్రహానికి సంబంధించినవిగా పరిగణిస్తారు. అలాగే రాశి చక్రాలతో ముత్యాలు రత్నాలకు సంబంధం ఉంటుంది. అందుకే చాలా మంది జాతకం ప్రకారం ముత్యం రత్నాలు ధరిస్తూ ఉంటారు. అయితే ముత్యాలు ధరించిన వ్యక్తి జాతకంలో చంద్రుడు శుక్రుడు బలం వల్ల జీవితంలో అనేక శుభ ఫలితాలను పొందుతారు. మరి ముత్యాలను ఏ ఏ రాశుల వారు ధరిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరి జాతకం ఒక్కో విధంగా ఉంటుంది. అయితే కొందరికి మంచి జరగాలని ముత్యాలు ధరించడం లాంటివి చేస్తూ ఉంటారు. మరికొందరికి జ్యోతిష శాస్త్ర ప్రకారం ముత్యాలు లేదా రంగురాళ్ళు ధరించడం వలన చాలా మేలు జరుగుతుంది. వీటి వలన వారి ఇంటిలో ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. అయితే ఏ రాశులకు మేలు జరుగుతుందంటే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ముత్యాలు ధరించడం ఉత్తమమైనదిగా చెప్పబడుతుంది. అలాగే మేష, తుల, వృశ్చిక, మీన రాశుల వారు ముత్యాలు ధరించడం చాలా చాలా శ్రేయస్సు, అలాగే శుభ ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ రాశుల వారు ధరించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. Thank you, thank you for watching.